నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. ప్రస్తుతం తెలంగాణలో ఏదైనా హాట్ హాట్ టాపిక్ ఉందంటే అది spbalasubramanyam గారి విగ్రహావిష్కరణ యొక్క ఆ కార్యక్రమం ఏదైతుందో అదంతా కూడా ప్రస్తుతం తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. ఓవైపు ఏమో ఇక్కడ రవీంద్ర భారతిలో బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టొద్దని చెప్పేసి తెలంగాణ వాదులు, మరోవైపు ఏమో చాలా మంది అటు సినీ ప్రేక్షకులు కావచ్చు, మరికొంతమంది ఏమో పెట్టాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన సినీ పరిశ్రమలో ఒక పెద్ద గాయకుడు, ఆయనకు గౌరవం దక్కాలని చెప్పేసి మరికొంతమంది వాదిస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం మాట్లాడదాం దీని గురించి. మనతో మాట్లాడడానికి తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ అసోసియేషన్ అధ్యక్షులు, అదేవిధంగా Music Director Ballepalli Mohan గారు మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నా.
చెప్పండి, బాలసుబ్రహ్మణ్యం గారి ప్రస్తుతం హాట్ టాపిక్ అయితే ఇక్కడ చర్చ జరుగుతూ ఉంది. ఒక తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్గా, అంటే ఒక మ్యూజిక్ డైరెక్టర్గా మీరు దీన్ని సమర్థిస్తారా, లేదంటే ఒక తెలంగాణ వ్యక్తిగా దీన్ని మీరు వ్యతిరేకిస్తారా? ఏం చెప్తారు?
అంటే ఈ టాపిక్ వచ్చేసరికి బాలు గారు అనేవాడు గా గానగంధర్వుడు.
అవును.
ఆయన గొప్ప వ్యక్తి, ఆయన మనం చెప్పాల్సిన అవసరం లేదు. భారతదేశమే కాదు ప్రపంచంలో మొత్తం కూడా ఆయన గొప్ప గాయకుడు. దాన్ని మనం ఎవరు కాదనలేము. అట్లని మనం కాదన్నా కానీ ఆయన తక్కువ అయిపోడు. ఆయన గొప్ప వ్యక్తి, నాకు కూడా చాలా అభిమానమైనట్టు గాయకుడు. కాకపోతే ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే, బాలు గారు అనేవాడు ఒక బ్రాడ్ ఆలోచన ఉన్నటువంటి ఒక గొప్ప గాయకుడితో పాటు గొప్ప మేధావి కూడా. ఆయన అనేకమైనటువంటి పాటలు పాడటమే కాదు, ఆయన గొప్ప నటుడు, ఆయన గొప్ప సంగీత దర్శకుడు కూడా.
ఎస్.
అలాంటి వాళ్ళు రేరుగా పుడతారు, మళ్ళీ ఇంకొకడు అలాంటి వ్యక్తి పుట్టడు అని నేను కూడా చెప్తున్నా. అయితే ఇక్కడ సమస్య ఏంటి అంటే తెలంగాణ అస్తిత్వానికి బాలసుబ్రహ్మణ్యం గారికి దీన్ని ఏం చేశారు అంటే, ఈ నిర్వాహకులు ఎందుకు ఈ కాంట్రవర్సీని తీసుకొచ్చారో నాకు అర్థం కావట్లేదు.
ఓకే.
అంటే బాలుగారి విగ్రహం ఎడ పెట్టకపోతే ఆయన తక్కువ అయిపోడు. ఆయన ప్రతి తెలంగాణ సమాజం గుండెల్లో ఉన్నాడు.
ఓకే.
తెలంగాణ సమాజం కూడా ఆయన్ని ఆరాధిస్తుంది. కానీ ఈరోజు పట్టుబట్టి తీసుకొచ్చి రవీంద్ర భారతి దగ్గర విగ్రహం పెట్టాలనేది వాళ్ళు ఎందుకు అనుకున్నారో నాకు తెలియదు. అంటే ఇక్కడ సమస్య ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర గీతం బాలుగారు పాడాలి యాక్చువల్గా.
ఓకే.
ఎందుకంటే తెలంగాణ సమాజం అట్టడుగుతున్న ఈ ఉద్యమంలో నేను సైతమైన ఆయన కూడా ఉంటే విశాలమైన దృక్పథం ఉన్నాడు. ఎందుకు చెప్తున్నానంటే, బాలుగారు హిందూ, మనందరూ తెలుసు.
ఎస్.
ఎన్ని క్రిస్టియన్ పాటలు పాడాడు, కొన్ని వందల క్రిస్టియన్ పాటలు పాడి ఉంటాడు.
అవును.
ఆయన బాధ్యత అది.
ఓకే.
సర్వ మతాలకు పాడినప్పుడు అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్నిటికీ కూడా ప్రైవేట్ సాంగ్స్ ఎన్నో పాడాడు.
అవును.
సాయిబాబా పాటలు పాడాడు, శివుడు పాటలు పాడాడు, క్రిస్టియన్ పాటలు పాడాడు. ఈ ఒక్క సమస్య ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో ఆ పాట పాడినట్టయితే బాగుండేది అనిపించింది నాకు.
ఓకే.
మరి ఆయనకి ఏం ఎందుకు అలా అనిపించిందో తెలీదు. ఇప్పుడు ఆయన పాడినంత మాత్రంలో అది ఆగలేదు, తెలంగాణ రాకుండా పోలేదుగా.
అవును.
అలాంటి లెజెండ్స్ ఎప్పుడైనా ఒక్కొక్కసారి వాళ్ళు ఎలా ఆలోచిస్తారో తెలియదు, కానీ పాడుంటే బాగుండేది. ఈరోజు ఈ కాంట్రవర్సీ రాకపోయేది.
అంటే మీరు బాలు గారిని చాలా దగ్గరికి వెళ్ళి చూసిన వ్యక్తిగా,
నా నా సంగీత దర్శకత్వంలో వారు పాడారు, నేను పాడించాను.
ఓకే, అంటే మీరు దగ్గరనే చూసిన వ్యక్తిగా బాలు గారి మనస్తత్వం అలాంటిదా వ్యక్తిత్వం, లేదంటే ఎవరైనా వెనకాల ఉండి ప్రోద్బలంతో నువ్వు పాడొద్దు తెలంగాణ చెప్పేసి ఎవరైనా ప్రోద్బలంతో చేశారంటే మీరు ఏమంటారు? అట్లాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తినా?
అలా అలా కాదు, ఆయన ఖచ్చితంగా ఆయన ఏది చేయాలో అది ఆయన నిర్ణయం తీసుకోగల.
ఓకే, అవును,
నేను చెప్పాను కదా ఇందాక, ఆయన గొప్ప మేధావి కూడా.
ఓకే,
ఆయనకి ఎంత స్పష్టంగా తెలుగు మాట్లాడతారు, ఎంత గొప్ప నటుడు, ఎంత గొప్ప డబ్బింగ్ ఆర్టిస్టు, తెలుగు జాతే కాదు భారతదేశం మొత్తం గర్వించదగినటువంటి గొప్ప వ్యక్తిని ఏం చేశారంటే ఈ నిర్వాహకులు ఆ విగ్రహం తీసుకొచ్చి అక్కడ పెట్టగానే ఆయన స్థాయిని తగ్గించారు.
అవును, డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా. అవును,
వాళ్ళు
ఓకే, పెంచినట్టు కాదు తగ్గించినట్టు అయిపోయింది.
తగ్గించినట్టే కదా. ఇప్పుడు కాంట్రవర్సీకి తీసుకురావద్దు, అలాంటి లెజెండ్స్ని ఎప్పుడైనా కాంట్రవర్సీకి తీసుకురావద్దు.
అవును,
ఒకవేళ పెట్టొద్దు అన్నారు, ఆపితే ఏం పోయింది?
ఓకే,
అంటే ఇప్పుడు తెలంగాణకి ఆంధ్రాకి గొడవ పెట్టమా ఏంది ఇది? తెలంగాణ అస్తిత్వ పోరాటం కింద ఎవరైనా తక్కువే వాస్తవంగా చెప్పాలంటే.
ఓకే,
తెలంగాణ సమాజము డెబ్బై ఏళ్ల పోరాటం తీసుకొచ్చుకున్న తెలంగాణకి దాన్ని అంటే దీన్ని ఏమంటామంటే కావాలని చేసినట్టుగా అనిపిస్తుంది నాకు.
ఓకే,
బాలు గారిని ఏదో చేద్దాం అనుకుంటే వీళ్ళు ఎవరబ్బా బాలు గారు చే చే ఆయన గొప్ప కీర్తి తీసుకురావాల్సిన అవసరం ఏం లేదు అసలు.
అవును,
ఆయన ఎక్కడో ఉన్నాడు మహానుభావుడు, కానీ ఇక్కడ తీసుకొచ్చి తెలంగాణలో ఆ విగ్రహం తెలంగాణలో కాదు పెట్టాల్సింది.
అవును,
వీళ్ళందరికీ తెలవాలంటే
ఢిల్లీలోను పెద్ద పెద్ద రాజధాని.
భారతదేశ రాజధానిలో ఢిల్లీలో పెడితే ఆయన గౌరవం పెరిగేది. హైదరాబాద్లో పెడితే ఏముంటుంది? భారతదేశం లాంటి దాంట్లో పెట్టాలా, అదే అమెరికాలో పెట్టాలా? అది కదా కావాల్సింది వీళ్ళకి. మరి ఆలోచన ఎందుకు వచ్చింది ఇక్కడే పెట్టాలా ఎలా అంటే? ఇప్పుడు తెలంగాణ మనోభావాలు దెబ్బతింటాయి, హండ్రెడ్ పర్సెంట్ దెబ్బతింటాయి. ఎందుకంటే
అంటే ఇప్పుడు ఢిల్లీలో పెట్టినా కూడా తెలంగాణ వాదులు ఏమనకపోయేవాళ్ళు, ఇక్కడ పెట్టేసరికి ఇక్కడ ప్రాంతీయ తత్వం మధ్యలో.
అరే భారతదేశం ఇది భారతదేశ రాజధాని కదా, అది అందరికీ రాజధాని.
అవును, అవును,
అక్కడ పెడితే నేను కూడా సంతోషపడతాను, నేనే కాదు యావత్ తెలంగాణ సమాజం కూడా సంతోషపడుతుంది, గొప్ప
అది ఇప్పుడు ఇక్కడ పెట్టేసరికి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టినాడు అయిపోయింది.
అంతే కదా. వాళ్ళే పెట్టినట్టు ఇక్కడ తెలంగాణ సమాజాన్ని ఇటు కెలికినట్టు అనమాట. ఇప్పుడు ఆ పృథ్వీరాజు గారు ఉన్నారు, ఆయన పక్క తెలంగాణ వాది.
ఓకే, అవును,
తెలంగాణ అంటే మట్టి, తెలంగాణ మట్టి వాసన. నేను ఉద్యమంలో ఆయన ఆయన మొదటివాడు నాకు తెలిసినంత వరకు టూ థౌజండ్ వన్లో కేసీఆర్కి చేసిన కేసీఆర్ గారు చేపట్టిన ఉద్యమంలో ఆయన కీలక పాత్ర పోషించాడు.
ఓకే,
నేను సాక్ష్యం, నేనున్నాను కదా దాంట్లో.
ఓకే,
ఆయన వాదించడంలో తప్పే. ఆయన చాలామంది అంటుంటారు ఏదో రాజకీయ అస్తిత్వం కోసం, ఆయనకు రాజకీయాలు అవసరం లేదు. వాళ్ళ ఫాదర్ ఎప్పుడో మినిస్టరు, వాళ్ళు వెలిసెటిళ్ళు, ఆయనకి అవసరం లేదు. కానీ తెలంగాణ వాది. నేనేమన్నా ఇదే తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఎవరు చేశారు, ఎవరు పాడారు?
ఆంధ్ర ఆంధ్ర నుండి వాళ్ళే ఆంధ్ర.
అది అది పాడగలిగినప్పుడు ఇదెందుకు పాడకూడదు అంటా నేను.
ఓకే, పాయింట్ లాజిక్.
తెలంగాణ రాష్ట్ర గీతాన్ని నేను పాడారు, మరి ఇది తెలంగాణ అస్తిత్వం కోసం ఫైట్ జరుగుతుంటే ఇదెందుకు పాడకూడదు?
ఉమ్.
తప్పు కదా. ఇక్కడ ఏం జరుగుతుందంటే పనిగట్టుకొని బాలుగారు ఏదో గొప్పగా తీసుకొద్దామని వీళ్ళెవరో గొప్ప తీసుకురావటానికి ఆ విగ్రహం పెట్టగానే గొప్పడు కాదబ్బా. బాలుగారు ఎప్పుడో ఎక్కడో ఉన్నాడు.
అవును
వీళ్ళందరికీ అందనంత స్థాయిలో చరిత్ర ఉన్న రోజులు బాలుగారు ఉంటారు.
అవును.
ఈ భూమి ఉన్న రోజులు, మనుషులు ఉన్న రోజులు బాలుగారు ఉంటాడు. వీళ్ళెవరు అసలు?
ఉమ్.
వాళ్ళు కావాలని చేశారు. ఇది ఏంటంటే తెలంగాణ, మేము తెలంగాణ సమాజాన్ని అవమానపరచడం కదా, తీసుకొచ్చి మేము ఎట్టైనా పెడతామని చెప్పటం ఎందుకు?
ఉమ్.
అంత కాంట్రవర్సీ ఎందుకు తీసుకురావాలి? అది నేను అనేది ఏంటంటే ఇలాంటి వివాదాస్పదమైన దాంట్లోకి బాలుగారిని ఇన్వాల్వ్ చేయకుండా ఉంటే బాగుండేది.
ఉమ్. ఇన్వాల్వ్ చేసి ఇప్పుడు ఆయన మొత్తం కించపరిచినట్టుగా.
ఆయన స్థాయిని తగ్గించారు.
ఉమ్.
ఇప్పుడు తెలంగాణ సమాజం ఇప్పుడు
ఉమ్. అంటే ఇప్పుడు తెలంగాణ వాదులు కూడా విగ్రహాన్ని మొత్తానికి పెట్టద్దని చెప్పట్లేదు, పెట్టండి, మేము బాలు గారిని మేము తక్కువ చేయట్లేదు, కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి వారిని గుర్తించి తర్వాత మీరు పెడితే బాగుంటుంది అంటున్నారు, కానీ మొత్తానికి పెట్టొద్దని చెప్పేసి వాళ్ళు చెప్పట్లేదు తెలంగాణ వాదులు కూడా.
అంటే యాక్చువల్గా తెలంగాణలో
ఉమ్. తెలంగాణలో చాలా మంది కళాకారులు ఉన్నారు.
దాశరథి గారు ది అక్కడ పెట్టాలబ్బా, సి నారాయణ రెడ్డి గారు పెట్టాలి.
ఉమ్. రైట్.
ఆయన ఆత్మంతా రవీంద్ర భారతి చుట్టే తిరుగుద్ది.
అవును.
ఎందుకంటే ప్రతిసారి ప్రతిరోజు ఈ డే బై డేలో ఎప్పుడో ఒకసారి రవీంద్ర భారతికి రాని రోజు లేదు.
ఉమ్.
అద్భుతమైన కళాకారుడు కదా తెలంగాణకి.
అవును.
సినిమా పాటలే కాదు, అనేకమైన చైతన్యవంతమైనటువంటి పాటలు పాడి రాసినటువంటి గొప్ప.
ఉమ్.
అంటే యాక్చువల్ నేను ఏమంటున్నానంటే ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని ఇలాంటి కాంట్రవర్సీలోకి లాగొద్దు అంటున్నా నేను.
ఉమ్.
సినారే గారు కానీ, ఇంకెవరు కానీ ఇంకెవరు కానీ బాలు గారు కానీ, ఘంటసాల గారు కానీ వీళ్ళందరినీ లాగొద్దు.
ఉమ్.
ఎందుకంటే ఇది అస్తిత్వ పోరాటం.
ఉమ్.
ఇది ఇప్పుడు సినిమా పాట అనుకో, తెలంగాణ వాడు సినిమా తీశాడు, బాలుగారు పాడన్నా తప్పులేదు.
ఉమ్. ఓకే.
తెలంగాణ డైరెక్టరో హీరోనో సినిమా తీశాడు, బాలుగారు నేను పాడినా బిజీగా ఉన్నా అంటే ఓకే, దాని కాంట్రవర్సీ ఉండదు.
ఉమ్. ఉమ్.
ఇది అస్తిత్వం. ఇప్పుడు నీవు నేను ఏరుబడ్డ తర్వాత జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్. అవును.
లేకపోతే అట్లా ఇప్పుడు మనిషి అనేవాడు ఎక్కడైనా బతకొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. ఇక్కడ ఉంటే ఎవరు కాదంటలేదు వాళ్ళని.
అవును.
ఇలాంటి కాంట్రవర్సీకి ఎందుకు తీసుకొస్తారు?
ఉమ్.
ఇది నచ్చలే నాకు, ఇది కరెక్ట్ కాదు.
ఓకే. ఉమ్.
బాలుగారు అనేవాడిని ఈ కాంట్రవర్సీ చేయటం అనేది ఆ నిర్వాహకులు ఎవరో కానీ మీరు బాలుగారి స్థాయిని తగ్గించారు. బా బాలుగారి ఫోటో విగ్రహం రవీంద్ర భారతిలో పెట్టకపోతే ఏమైనా తగ్గిపోతాడా?
ఉమ్.
ఇప్పుడు పెట్టారు ఏమన్నా, మీరేమన్నా కిరీటం తొడిగినట్ట?
ఉమ్.
కాంట్రవర్సీలోకి నెట్టినట్టు వాళ్ళు.
ఉమ్. ఇప్పుడు దీన్ని కొంతమంది ఏమంటున్నారంటే తెలంగాణలో బాలు గారి విగ్రహం అడ్డుకుంటున్నారు, ఇంత దారుణమైన సిచ్యువేషన్ ఉంటుందా అని చెప్పేసి చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. ఇది దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇక్కడ తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆయన గొప్ప వ్యక్తి కాబట్టి సైలెంట్గా ఉన్నారు, ఏమి అనలేక సైలెంట్గా ఉన్నారు.
ఉమ్. అవును.
ఇప్పుడు కొంతమంది ఏంటంటే తెలంగాణ వాదులు ఏంటంటే రెబల్గా ఉన్నోళ్ళు బయటపడ్డారు తప్ప, అంటే పెట్టకపోతే బాగుండని తెలంగాణ సమాజం మొత్తం కూడా కోరుకుంటుంది.
ఉమ్. ఉమ్.
నేను ఒక్కనే కాదు, బాలుగారు లాంటి వాడిని.
ఉమ్.
ఇప్పుడు నా అభిప్రాయము నేను ఎలా చెప్పినా, నేను చాలా మందితో మాట్లాడాను.
ఉమ్.
మాట్లాడితే ఏమన్నారంటే, అరే ఇది ఈ వివాదాలకు బాలుగారు దేశం రాకపోతే బాగుండేది, గొప్ప కళాకారుడు కదా, ఆయన పాడని పాటలు ఏమున్నాయి, ఆయన ఇప్పుడు ఆయన ఏ పరిస్థితుల్లో పాడలేదో ఏంటో తెలియదు, మరి మీకు ఉండాలి కదా పెట్టేటప్పుడు.
ఓకే. ఉమ్. ఉమ్.
బాలుగారు ఏమన్నా నేను నా విగ్రహం ఇక్కడ పెట్టండి అని చెప్పాడా?
ఉమ్.
పనిగట్టుకొని బాలుగారు ఎంత గొప్పోడు అంటే, ఘంటసాల గారి విగ్రహం ఎక్కడుంది?
ఉమ్.
పబ్లిక్ గార్డెన్లో ఉండేది.
ఓకే.
పట్టుబట్టి ఆయన ఇక్కడ రవీంద్ర భారతిలో పెట్టాలని పెట్టించిన ఒక గొప్ప మనిషి ఆయన.
ఉమ్.
అప్పుడు ఈ తెలంగాణ ఉద్యమాలు ఇవన్నీ లేవు కదా.
ఓకే.
ఘంటసాల గారు చాలా గొప్ప కళాకారుడు కాబట్టి ఆయన విగ్రహం పెట్టించాడు.
ఉమ్.
అంటే నేనేమంటున్నానంటే బాలుగారు మనసు చాలా గొప్పదబ్బా.
ఓకే.
జేసుదాస్ గారి ఇంటికి వెళ్ళి కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నాడబ్బా ఆయన ఫ్యామిలీతో వెళ్ళి.
అవును. అవును.
ఎంత గొప్ప మనిషి. ఆయన్ని అటనే ఉంచాలి ఎప్పుడైనా. తాజ్మహల్ చూడటానికే పనికొస్తుంది, ఫోటో దిగటానికే.
ఉమ్. ఉమ్. ఉమ్.
బాలుగారు కూడా అంతే.
ఓకే. మరి బాలు గారు ఎందుకు జయ జయ హే తెలంగాణ పాట పాడమంటే ఎందుకు పాడలేదు? ఎందుకంటే ఆయన భక్తి గీతాలు పాడాడు, అదేవిధంగా సినిమా పాటలు పాడడం జరిగింది, అదేవిధంగా కమ్యూనిస్ట్ పాటలు నా రక్తంతో నడుపుతాను రిక్షాను అంటూ కూడా కమ్యూనిస్ట్ పాటలు కూడా పాడడం జరిగింది.
అంటే ఇప్పుడు నేను అదేగా చెప్పేది, నాకు కూడా ఊరు మనదిరా వాడ మనదిరా పాట,
ఇవన్నీ పాడిన వ్యక్తి తెలంగాణ కోసం ఉన్నటువంటి పాటలు ఎందుకు పాడలేకపోయాడు?
అది బాధాకరమే. యాక్చువల్గా పాడుంటే బాగుండేది అంటున్నా.
ఓకే.
నేనేమంటున్నానంటే బాలు గారు ఆ పాట ఆయన అంటే అందరి వాడు కదా, కొందరి వాడు కాదు, అందరి వాడుగా తెలంగాణ సాధించుకోవటం కోసం అరవై డెబ్బై సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతున్నటువంటి తెలంగాణ ఉద్యమానికి నేను సైతం అని ఆ పాట పాడితే బాగుండేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
పాడకపోతే బాధాకరమే. ఆయన ఏ ఉద్దేశంతో పాడలేదో నాకు కూడా తెలియదు.
ఓకే. ఉమ్.
అది పాడలేదంటే నేను కూడా బాధపడ్డా, అయ్యో పాడితే బాగుంటుంది కదా, బాగుండేది కదా అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
పాడకపోవటం బాధాకరమే. వీళ్ళు తెలంగాణలో ఇప్పుడు వ్యతిరేకించే వాళ్ళు వాళ్ళు కూడా న్యాయమే కదా.
ఉమ్.
ఇప్పుడు ఆ బాలుగారు పాడినంటేనే రామకృష్ణ గారితో పాడిచ్చారు.
అవును.
ఇప్పుడు వాళ్ళు అంటున్నారుగా, మాకు ఆంధ్ర తెలంగాణ వాదం కాదు, మమ్మల్ని వ్యతిరేకించినప్పుడు మేము వ్యతిరేకిస్తాం అంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు మా పాటని, మా భాషని, మా యాసను మమ్మల్ని వ్యతిరేకించారు కదా, ఎందుకు పాడకూడదు అనేది వాళ్ళ న్యాయం కదా.
ఉమ్. ఉమ్.
వాళ్ళు వ్యతిరేకించడం కూడా న్యాయమే.
అవును.
బాలుగారు ఎందుకు పాడలేదు, ఆయన ఏమనుకున్నాడు అనేది ఆయన మనసుకు తెలవాలి.
ఉమ్.
కానీ పాడుంటే బాగుండేది.
ఓకే.
ఆయన అందరి వాడు, అది న్యాయం.
ఉమ్. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ సడన్ గా ఈ నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నాను అనుకుంటున్నాను? ఎందుకంటే బాలు గారు చనిపోయి కూడా దాదాపు నాలుగు మూడు సంవత్సరాలుగా వస్తుంది, కరోనా టైంలో చనిపోవడం జరిగింది. మరి ప్రభుత్వం వచ్చి కూడా రెండు సంవత్సరాలుగా వస్తుంది. మరి గత సంవత్సరంలో పెట్టిన ఈ విగ్రహాన్ని ఇప్పుడు ఎందుకు పెట్టాలని ఆలోచన ఎందుకు వచ్చింది? అసలు ఇది, ఇది, దీని వెనకాల ఏదైనా ఉందా అనుకుంటున్నారా?
అంటే ఇది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని పెట్టించింది అయితే అనుకోవట్లేదు నేను.
ఉమ్.
ఇప్పుడు ఎవరో అభిమానులు ఉంటారు, విగ్రహం పెట్టాలి. ఇప్పుడు నేనున్నాను, సీనారాయణ రెడ్డి గారి విగ్రహం పెట్టాలనుకున్నాను లాస్ట్ సారి. నేను ఇదే నిర్వాహకులనే పోయి అడిగా, Telangana cine musician association తరపు నుంచి సీనారాయణ రెడ్డి గారి విగ్రహం పెట్టాలి, ఆయన మహానుభావుడు, అద్భుతమైన పా పాటలు రాశాడు.
Okay.
నన్ను అంటే ఆ నిర్వాహకు అంటే మనకి పర్మిషన్స్ ఇచ్చే వాళ్ళు అలా అడిగితే పేర్లు వద్దు కానీ ఆల్రెడీ పెట్టాం కాబా మళ్ళీ ఎందుకు, ఆల్రెడీ బయట ఎక్కడ పెట్టాము బాలుగారు బాలుగారు ఏదో మన సీనారాయణ రెడ్డి గారు.
ఓకే.
ఇంకోటి తెలుసా, బాలుగారి విగ్రహం నేను కూడా పెట్టాలనుకున్నాను, తెలంగాణ మ్యూజిక్ అసోసియేషన్ తరపు నుంచి పెట్టాలంటే పర్మిషన్ సీనారాయణ నాకు చెప్పారు, పర్మిషన్ లేదు అన్నారు.
ఓకే. ఓకే.
మరి ఇప్పుడు ఎట్ట వచ్చిందో నాకు తెలియదు పర్మిషను. నేను కూడా మా అసోసియేషన్ నుంచి బాలు ఎంత గొప్ప వ్యక్తి విగ్రహం పెట్టాలి అంటే అప్పుడు ఏమయ్యేదో తెలియదు, అప్పుడు వ్యతిరేకించే వాళ్ళం, కానీ నాకు కూడా వచ్చింది ఆలోచన పెట్టాలని.
Okay. ఓకే.
అట్లా
అంటే తెలంగాణలో ఉన్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్లు కావచ్చు, అదేవిధంగా గాయకులు దీనిపైన ఎందుకు స్పందించట్లేదు అసలు? అంటే చాలా మంది ఇప్పటికి కూడా వాళ్ళకి భయపడుతున్నారు, ఎక్కడ మాకు ఛాన్స్ రావని చెప్పేసి.
అంటే ఏ ఎవరికి తెలంగాణ సమాజం ఎవరికి భయపడుద్ది, అది తప్పు. కానీ ఎందుకు స్పందించటం లేదంటే నేను అనుకుంటా, నా అభిప్రాయం ఏంటంటే అంత గొప్ప వ్యక్తి కాంట్రవర్సీ చేయటం ఎందుకు, కన్ను మందే ఏలు మందే అన్నట్టుగా అంత అంత గొప్ప అభిమాన్ని మనం ఎందుకు కాంట్రవర్సీ చేయాలి, ఏదో పెట్టుకున్నారు పెట్టుకుంటే పెట్టుకొని అని ఒక ఆయన మీద ఒక గౌరవంతోనే ఆగి ఉంటారు తప్ప, లేకపోతే తెలంగాణ కళ్ళు కళాకారులు చేపట్టగా తెలంగాణ వచ్చింది, వాళ్ళేది బాలగారు మీద గౌరవంతోనే.
మరి ఎందుకు స్పంది స్పందించట్లేదు? ఓకే. ఓకే.
అదే నేను కూడా అంతే.
ఓకే.
ఇప్పుడు నేను కూడా తెలంగాణ వాదిని, తెలంగాణ ఉద్యమానికి ఎన్ని పాటలు చేశాను. తెలంగాణ ఉద్యమంలో టూ థౌజండ్ వన్లో నేనే పాటలు చేసింది.
ఓకే.
వీళ్ళంతా పరారయ్యారు, ఏ వచ్చేదా సచ్చేదా అన్నారు. నేను ఈ రోజుకి నాకు ఆ పేరు లేదు, ఈ రోజుకి నేను చేశానని ఎవరు తెలీదు. తెలంగాణ ఉద్యమానికి నేను దగా పడ్డ తెలంగాణ అనే టైటిల్ పెట్టి చేశాను.
అవును.
ఆ రోజు నిన్ను అరెస్ట్ చేస్తారు, నిన్ను ఇది చేస్తారు అంటే చేయనీరు అబ్బాయి ఏమైంది, ఎందుకంటే టూ థౌజండ్ వన్లో ఉన్న పరిస్థితులు వేరు.
అవును.
ఆ రోజు తెలంగాణ అంటే నక్సలైటీడు అనేది ఉంది.
అవును.
నేను దగా పడ్డ తెలంగాణ అని పెట్టి, దగా పడ్డ తెలంగాణ వీరపుత్రులారా, తలవంచని తెలంగాణ శౌర్యపుత్రులారా, ఇకనైనా కళ్ళు తెరిచి రండి వేదామిప్పుడు తెలంగాణ రాష్ట్ర అవతరణానికి తొలి అడుగు, జై తెలంగాణ జై జై తెలంగాణ, పోరు తెలంగాణ ఇది వీర తెలంగాణ అని పాడితే అసలు మారు పది జిల్లాల కాన్వాయిలో ప్రతి కారులో నా పాట ఉండేది.
ఓకే.
కేసీఆర్ గారు పిలిచి నన్ను అడిగిండు, భలే పాటలు చేసేవా ఆయన అని. అంటే అప్పుడు అప్రిషియేషన్ కేసీఆర్ గారు జెండావిష్కరణకి ఈ పాట బ్యాక్గ్రౌండ్ వస్తూ ఉండేది. కానీ నాకు అంటే నేను ఒకటే చెప్తున్నా బ్రదర్, పబ్లిసిటీ చేసుకొని మనమేదో పబ్బం గడుపుకోవాలా, తెలంగాణ అడ్డం పెట్టుకోవాలా, తెలంగాణ వాదాన్ని అడ్డం పెట్టుకుని బతకాలి, ఇది చేయలే నేను హండ్రెడ్ పర్సెంట్.
నిస్వార్థంగా
చాలామంది అనేవాళ్ళు, హే నువ్వు అట్లున్నావు ఇట్లున్నావు కదా నువ్వు ఇట్లా అంటే, తెలంగాణ కోసం చేసామప్పా, అది గుర్తించినోడు తప్పు, నా తప్పు కాదు కదా.
అవును.
రాజకీయాలు ఎట్టుంటే మీకు తెలియదు ఏముంది?
అంటే అప్పుడు సోషల్ మీడియా ఇంత యాక్టివ్ లేదు లేదు ఆ టైంలో.
లేదు. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, ఈ పాట తెలంగాణ సమాజాన్ని ఇట్లా ఆలోచింపజేసింది.
అవును.
ఆలోచించండి మేధావుల్లారా, అన్యాయం కాదా విద్యార్థుల్లారా, ఎన్ని నాళ్ళు ఎన్ని ఏళ్ళు వెనకబడ్డ మన బ్రతుకులు, గడిచినాయి నలభై ఏళ్ళు గంజి నీళ్ల బతుకులు అన్నాం ఆ రోజు. ఎన్ని తెలియదా?
ఓకే.
ఎలా వీళ్ళు అంతేదో మాట్లాడుతుంటారు. కానీ అంటే నేనేమంటా నాయకులు మాట్లాడాల, తెలంగాణ భుజాన్ని వేసుకున్న నాయకులు, అది ప్రతిపక్షంగానే అధికార పక్షంగానే, తెలంగాణ వాదం నిజంగా ఉంటే మీరు వచ్చి మాట్లాడాలా.
ఓకే.
ఏమైపోయారు ఆ రోజు పాండాన్ని మీ మిమ్మల్ని అన్నప్పుడు మీరు వచ్చి మాట్లాడొచ్చు కదా, ఈరోజు బయటకు వచ్చి మాట్లాడాలిగా, మాట్లాడరు.
ఓకే.
అంటే మాకెందుకులే అనుకుంటారు. అంటే చాలామంది ఎలా ఉంటారంటే, అనుకూలంగా ఉంటేనేమో నేను తెచ్చిన అంటారు, నేను సాధించిన అంటారు. ఏదన్నా ఇలాంటి ప్రతికూలం వచ్చిందని అయ్యా నాకు సంబంధం లేదు, నాకు అంటొద్దు, అది తప్పు కదా.
ఓకే.
దేనికో ఒకటి బైండ్ ఉండాలి మనిషి.
అంటే నేను మొన్న ఈ విగ్రహావిష్కరణకు సినీ ప్రముఖులు ఒక్కరు కూడా రాలేదు అసలు. ఎందుకు రాలేదు? ఎందుకంటే ఎంతో మంది హీరోలకు ఆయన పాటలు పాడడం జరిగింది.
అంటే వీళ్ళు ఇన్వైట్ చేయకపోవచ్చు, అదేదో కొద్ది మంది.
ఇన్వైట్ చేయాలనుకుంటున్నారా? లేదంటే ఒకవేళ ఇందులోకి వస్తే తెలంగాణ వాదం ఇప్పుడు బాగా ఇది ఉధృతంగా మారుతుంది, దీనివల్ల మాకు నైజాం ఏరియాలో మాకు కలెక్షన్స్ రావు అని చెప్పేసి భయమా?
నేను ఒకటి మా ఒకటే చెప్తున్నా ఒకటే చెప్తున్నా తెలంగాణలో ఖచ్చితంగా తెలంగాణ వాదం అనేది ఖచ్చితంగా నరనరాల్లో ఉందబ్బా.
ఓకే.
ఎవరైనా తేడా వస్తే మాత్రం అందరూ ఐక్యం అవుతారు. మళ్ళీ తెలంగాణ కోసం ఎట్లయితే అయ్యారో, ఏదన్నా అస్తిత్వం మళ్ళీ ప్రాబ్లం అయిందనుకో ఖచ్చితంగా అందరూ ఒకటవుతారు.
అంటే ఈ మొన్నటి వరకు కూడా బాలు గారిని అందరూ అభిమానించేవాళ్ళు. ఎప్పుడైతే తెలంగాణ అవును తెలంగాణ ఏదైతే గొడవ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కాస్త మాకు ముఖ్యంగా మాకు ప్రాంతం ముఖ్యం, మా అస్తిత్వం ముఖ్యం, తర్వాత ఎవరైనాట్టుగా చాలా మంది చెప్తా ఉన్నారు.
ఎప్పుడు అభిమాని బా అంటే మీరు వ్యాపారాలు చేసుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు, కానీ దాడి చేయొద్దు మనిషిని. ఇప్పుడు ఇది సాంస్కృతికంగా దాడి చేసే ప్రమాదం ఉంది కదా.
అవును.
ఏ బాలుగారు విగ్రహం పెట్టడం పెట్టకపోవటం సమస్య కాదు, మీరు ఎప్పటి నుంచో తరతరాలుగా దాడి చేస్తున్నారు, మళ్ళీ దాడి చేయడానికి ఇది మాకు చూపిస్తున్నట్ట. ఏమనుకోవాలి ఏమనుకోవాలి మేము? అసలు తెలంగాణలోనే సినిమా పరిశ్రమ తెలంగాణలోనే ఉంది, అక్కడ ఉంటాం ఇక్కడ ఉంటాం, ఉండండి రాబోయ్, ఎక్కడైనా ఉండండి, మీరు ఉండొచ్చు, ఎవరికైనా ఇక్కడ భారతదేశంలో ఎక్కడైనా ప్రపంచంలో బతికే హక్కు అధికారం ఉంది.
హక్కు.
కానీ ఇక్కడ ఎప్పుడు జై తెలంగాణ అనకుండా ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటారు, తెలంగాణకి మద్దతు ఇవ్వకుండా ఇక్కడ వ్యాపారాలు చేస్తారు, అయినా భరిస్తున్నాం కదా. ఇదేంది అంటే మమ్మల్ని అవమానిస్తానరా, మమ్మల్ని ప్రశ్నిస్తానరా, ఏం చేస్తారా? ఇది ఒక సందిగ్ధ. నా వాస్తవం చెప్పాలంటే దీని వెనక ఏముందనేది కూడా తెలియదుగా, నిగూఢంగా ఉంది ఇది.
అంటే ఇప్పుడు కూడా జై తెలంగాణ అనకుండా ఇక్కడ ఉండి ఆ పనులు చేసుకుంటోళ్ళు, వ్యాపారాలు చేసుకుంటూ చాలా మంది ఉన్నారు. అయినా ప్రభుత్వాలు ఎందుకు వాళ్ళకి పత్తాసు పలుకుతున్నారు? గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ప్రభుత్వాలు కావచ్చు.
ఇక రాజకీయాలు మీకు తెలియదు కాదు. నేను రాజకీయాలు నాకు నాకు నన్ను రాజకీయాలు ఇప్పుడు రాజకీయాలు అనేవి వాళ్ళ అవసరాలు ఉంటాయి. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు
అంటే ఇప్పుడు కొట్లాడిందంతా కూడా మన అస్తిత్వం కోసం, మన తెలంగాణ కోసం కొట్లాడింది ఎవరైతే.
అస్తిత్వం ఇది అంటే ఎవరైతే నమ్మి సీఎం స్థానంలో కూర్చోబెట్టి వాళ్ళకు ఉండాల. నా తెలంగాణ సమాజం నాకు వాళ్ళ కోసం నన్ను నిలబెట్టారు అంటే అరే అంటే వాళ్ళు ఏది రైటు ఏది తప్పు ఏది ఉండాలి.
ఓకే,
అసలు ఎంత అవమానము అంటే నేను లాస్ట్ నేను తెలంగాణ రాష్ట్ర గీతాన్ని తెలంగాణ కళాకారులతో చేపిస్తే ఎంత అద్భుతంగా ఉండేది.
అసలు ఎందుకు చెప్పలేదు మరి? అది మ్యూజిక్ డైరెక్టర్ అక్కడే, పాట పాడిన వ్యక్తి అక్కడే, అక్కడే తెలంగాణ జాతే తెలంగాణ రాష్ట్ర.
అదే కదా నేను నేను దాన్ని ప్రశ్ ఆ రోజు నేను ప్రశ్నించాను. ఆ రోజు సీఎం గారికి లెటర్ రాసి నేను పబ్లిక్గా Telangana cine musician musician association నుంచి నేను రాశా, అయ్యా ఇది కరెక్ట్ కాదు, వేరే ఏదైనా చేయించండి మీరు, కానీ రాష్ట్ర గీతాన్ని ఇక్కడ వాళ్ళతో పాడిస్తే బాగుంటుంది.
Okay, రాష్ట్ర గీతంలోనూ
కానీ కాలేదు. రేపు దాని పర్యవసనం ఎవరైతే చేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఉంటుంది. తెలంగాణ సమాజం చూడలేదు అనుకుంటారా? తెలంగాణ సమాజాన్ని తెలియదు అనుకుంటారా? ఎన్నో ఉద్యమాలు చేసిన తెలంగాణ ఆలోచించాలా ఇది చేయటం కరెక్ట్. ఇప్పుడు నేను అనుకోవటం ఆ రోజు సీఎం గారు పదేళ్ల నుంచి అంతకుముందు ఈ పాటను తొక్కిపెట్టారు వాస్తవంగా, అంతకుముందు రాజకీయ నాయకులు.
అవును.
అది కారణం లేదని కావచ్చు, మనకు తెలియదు. పాపం ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారు ఏదో చేయాలని ఒక తాపత్రయం ఉంది, నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాడు, దాంట్లో భాగంగా ఈ పాటను ఎందుకు చేయకూడదని చేసి ఉంటాడు.
అవును.
యాక్చువల్గా ఏంటంటే అది ఎవరికో బాధ్యత అప్పచెప్పిండు, ఆ బాధ్యులు ఏం చేశారు అంటే చేశారు.
ఓకే, అంటే దీనికి దీనిపైన ఎక్కువ అవగాహన లేక ఉండకపోవడం అనుకోవచ్చు.
అది
అంటే సాంస్కృతికంగా ఎట్లా?
అంటే మీ ఆ సాంస్కృతిక మ్యూజిక్లో ఆయన ఏమనుకో, నేను లాస్ట్ సారి కూడా చెప్పిన లాస్ట్ మీటింగ్ నా ఇంటర్వ్యూలో, పాపం ఆయన ఇంత కాంట్రవర్సీ అయితే అనుకోలేదు అనుకున్నా, ఏదో పాటను బయటకు వేస్తున్నా సమాజం తెలంగాణ సమాజం ఆహా అని అనిపిద్దాం.
ఓకే, అంటే కీరవాణి అంటే దేశంలో ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్, సో ఆయనకు
హే ఇప్పుడు కీరవాణి తక్కువ కాదు, ఎవరు తక్కువ చేయొద్దబ్బా, కానీ అస్తిత్వం అనేసరికి నీ వాడే ఉండాలట. నేను నువ్వు సొంత సినిమా తీసుకున్నప్పుడు కీరవాణిని పెట్టు, ఇంకా ఇంకెవరన్నా పెట్టు, లేకపోతే మైకేల్ జాక్సన్ తీసుకొచ్చి నువ్వు డాన్స్ చెప్పి కాదంటలే, నీ పర్సనల్ అది.
అవును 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 అది
ఇది రాష్ట్రం, ఈ రాష్ట్రం దేనికోసం ఏర్పడ్డది?
అవును,
నీళ్లు, నిధులు, నియామకాలు, మాకు అన్యాయం జరిగింది, మమ్మల్ని దోచుకు తిన్నారు, దా కాల్చుకు తిన్నారు అని అనుకున్నప్పుడు నీ రాష్ట్ర గీతాన్ని నీ కళాకారులతో, అంటే నీ ఇంతమంది కళాకారులను అవమానించినట్టుగా మనం మామూలు మాట్లాడుకున్నాం అంతే కదా.
మన హక్కు. అవును అవును అవును
ఇంతమంది కళాకారులు ఎవరు పా ఎవరు పాడలేవరు ఆ పాట, ఎవరు చేయలేవరా? నా శిలా నీవే శిల్పి నీవే పాట వినే ఉంటాయి, వినారా?
అవును విన్నా విన్నా.
శిలా నీవే శిల్పి నీవే యూనివర్సల్గా దాని మీద అంటే ఈ భూమి ఈ జనాలు ఉన్న రోజులు ఆ పాట ఉంటుందని నాకు చెప్తుండ్రు మేధావులు.
అవును. ఓకే,
మేము చేయలేం, మేము కూడా చేస్తాం కదా, మేము కూడా మ్యూజిక్లోనే ఉన్నాం కదా, మాకు ఇవ్వచ్చు కదా అవకాశం, మేము చేస్తే మాకు చరిత్రలో నిలిచిపోతాం కదా.
ఉమ్. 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 ఉమ్.
అట్లా నేను అనేది ఏంటంటే,
ఉమ్. అంటే ఇప్పుడు ఈ బాలు గారి వివాదం రావడానికి కూడా కూడా దీని వెనకాల కొన్ని కారణాలు ఉంటాయి. ఎందుకంటే నంది అవార్డ్స్ ఇచ్చినప్పుడేమో ఆంధ్ర వాళ్ళకి బెస్ట్ హీరో బెస్ట్ హీరో మొత్తం అక్కడే ఇస్తున్నారు. గద్దర్ అవార్డ్స్ అని చెప్పేసి ఆంధ్ర వాళ్ళకి ఇక్కడ కూడా అవార్డ్స్ ఇస్తున్నారని చెప్పేసి కాంట్రవర్సీ జరుగుతూ ఉంది. అయితే అక్కడ నుండే ఇదంతా కూడా వచ్చింది. బాలు గారి వివాదం రావడానికి కూడా బలమైన కారణం అదే అంటున్నారు.
నేను ఒకటే చెప్తా, ఇప్పుడు గవర్నమెంట్ కూడా నేను ఒక సూచన ప్రాయంగా చెప్పేది ఏంటంటే, అక్కడ మేమే ఇక్కడ మేమే అంటే తప్పది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వైజాగ్లో వీళ్ళందరూ కూడా భూములు ఇచ్చారు, అన్ని ఇచ్చారు, ఏడ ఫిలిం నగర్లో ఇచ్చారబ్బా.
ఉమ్.
తెలంగాణ సినిమాని డెవలప్ చేస్తే ఈ పరిస్థితి రాదు కదా. గవర్నమెంట్ దగ్గర ఉంది తప్పు.
అవును. ఉమ్.
లాసార్ పదేళ్ళు కేసీఆర్ గారు చేసిన తప్పు అదే, ఇప్పుడు జరుగుతుంది అదే అనిపిస్తుంది. గద్దర్ అవార్డ్స్ పెట్టి ఎవరికి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఒక అయోమయంలో ఉంది అది.
ఉమ్. ఉమ్.
చాలా మందికి నచ్చటంలే బయట.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ బాలు గారి వివాదం రావడానికి ఇవన్నీ కారణాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇవన్నీ మా అస్తిత్వం, మా కచ్చడి అన్ని ఇప్పటికి కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అవార్డులు పెట్టి కూడా వాళ్ళకే పోతున్నాయి. దీ ఇదంతా వచ్చి ఇప్పుడు లాస్ట్ కు బాలు గారి వివాదం కూడా అందుకోసం వచ్చిందని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఏమవుతుందంటే, పదేళ్ళు ఉంటే నేను తెలంగాణలో ఆధార్ కార్డు తీసుకుంటే నేను తెలంగాణ అని గవర్నమెంట్కి అప్లై చేసుకుంటే ఓకే చేస్తుంది.
ఉమ్.
వాళ్ళ మనసంతా అక్కడ ఉంటుంది, వాళ్ళు ఇక్కడ ఉంటారు.
అవును.
అంటే ఇక్కడ ఉన్నోళ్ళు ఇక్కడ ఉన్న సమస్యను కూడా వాళ్ళు తెలంగాణలో ఎంతోమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, ఒక్కళ్ళన్న వచ్చి అయ్యో పాపం అన్నారా?
ఉమ్.
తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున జరుగుతున్నప్పుడు ఏ కళాకారుడైనా, ఏ ఇదే ఏ కీరవాణి గారు కావచ్చు, ఇంకెవరు కావచ్చు, ఇంకెవరు కావచ్చు, వీళ్ళంతా ఏమన్నా జై తెలంగాణ అని ఒక పాట పాడి వాళ్ళ సంఘీభావం తెలియజేశారా?
ఒక్కరు కూడా లేదు.
తెలంగాణ కోసం పన్నెండు వందల మంది చచ్చిపోతే ఎవరన్నా వచ్చి బయటికి మాట్లాడారు? అంటే మీ మీ మూలాలన్నీ అక్కడ ఉన్నాయి, మీ ప్రేమలు అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ వ్యాపారం చేస్తారు, అక్కడ మీరు చేస్తారు. ఇది తప్పు అంటున్నా నేను.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ గాలి, ఇక్కడ నీళ్లు, ఇక్కడ జీ జీవితం గడుపుతున్నప్పుడు ఈ భూమి మీద కూడా ప్రేమ ఉండాలంటున్నా.
ఉమ్.
నీ భూమి మీద ఎంత ప్రేమ ఉందో దీని మీద కూడా అంత ప్రేమ సమానం చూపించగలగాల.
ఉమ్.
ఇప్పుడు ఆంధ్రాలో సమస్య వచ్చిందంటే నేను కూడా పోతప్ప, ఆంధ్రాకి సమస్య వచ్చిందనుకో మనం ఫైట్ చేస్తాం, అరే అన్యాయం జరుగుతుంది కదా అట్లుండాలి.
ఓకే. అవును. ఉమ్.
కానీ మనసు ఒక్కడ మనిషి ఒక్కడ కాదు.
ఉమ్.
వ్యాపారమే ప్రామాణికం కాదు, మనిషి జీవితాలు కదా.
ఓకే.
ఇక్కడ అస్తిత్వ పోరాటం అనేది ఉత్తగా రాలే, ఎన్నో ఏళ్ళు కష్టపడుతూ వచ్చింది కదా.
ఉమ్. ఉమ్.
దాన్ని అంత నిర్వీర్యం చేసి అంత సమానమే మీరు మేము ఒకటి కాదు కదా.
ఉమ్.
అన్నదమ్ముల్లాగా ఉందాము, ఎవడు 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 దాడు చేసుకోవాలనేది ఫస్ట్ నుంచి వస్తున్న నాను మన నాయకులు చెప్పిందే కదా.
అవును. అవును.
విడిపోతే తప్పేంది, అన్నదమ్ముల్లాగా ఉందాము, ఏరుబడి అన్నదమ్ములాగా ఉందాము.
అవును. ఉమ్.
కానీ ఇలాంటప్పుడు అవమానించినట్టు, తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులందరినీ అవమానించినట్టే.
ఓకే.
తెలంగాణ రాష్ట్ర గీతాన్ని తెలంగాణ కళాకారులతో పాడిపోవటం అక్షరాల తప్పేది.
ఉమ్.
ఎవరైనా అంటాడు, ఒక ఆయన మేధావి, ఆ ఏముందబ్బా దాని ఏముంది, ఎవరైనా చేయొచ్చు. మరి ముఖ్యమంత్రి పదవి కూడా వాళ్ళకి ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు వచ్చింది తెలంగాణ?
ఓకే.
దేనికోసం వచ్చింది తెలంగాణ? దేనికోసం వచ్చింది తెలంగాణ అంటే ప్రతిదానికి బెరగియాల్సిందే. గవర్నమెంట్ అని అంటే తెలంగాణ సమాజంలో తెలంగాణోడికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిందే.
అంటే ప్రభుత్వాలు కావచ్చు, వీళ్ళందరూ అనుకునేది ఏంటంటే తెలంగాణలో అంత మంచి మ్యూజిక్ డైరెక్టర్ లేరని చెప్పేసి వాళ్ళ భావన అనుకోవచ్చా? మరి ఎందుకు వాళ్ళతో వాళ్ళ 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 ఉద్దేశం ఏంటి అసలు అది?
ఆ తప్పబ్బా, ఆ తప్పు. ఇక్కడ మ్యూజిక్ డైరెక్టర్ లేరు, ఇక్కడ సింగర్ లేరు అనేది చాలా తప్పు. ఇక్కడ
మరి ఎందుకు ఉన్నప్పటికీ కూడా ఎందుకు వాళ్ళతో పాట పాడిస్తున్నారు, ఎందుకు వాళ్ళతోనే సంగీతం సమకూరుస్తున్నారు?
అది ఒక ఒక అంటే ఇక్కడ ఏంటంటే బ్రదర్, ఒకటి ఏంటంటే పెట్టేవాడు ఉంటాడు చూస్తున్నావు, కడబంతిలున్నా పెడతాడు.
అవును
ఒక నానుడు ఉంది, నీ ఇష్టం, నువ్వు ఎవరితో చేయించరా, ఆహా ఆయనతో. ఈ దూరపు కొండలు నూలు పంట చూసినావు, నీ పక్కన నువ్వు ప్రేమించటం నేర్చుకోవాలా, ఎక్కడో నన్ను ప్రేమించటం కాదు.
అవును
నీ పక్కన ప్రేమించలేనప్పుడు నువ్వు ఎక్కడైనా అంతే ఉంటుంది కదా. ఇప్పుడు కొండ నునుపుగా ఉందని అక్కడ పోతే ఆడ రాళ్ళు గుట్టలు బండలు అయ్యే ఉంటాయి, చెట్లు పుట్టలు ఉంటాయి, నున్నగా కనపడుతుంది.
అవును అవును
దూరపు కొండ నునుపు అని ఉత్తగానే.
అవును
అట్నే నీ పక్కన వాళ్ళకి, నీ తెలంగాణలో ఎంతమంది అద్భుతమైన సంగీత దర్శకులు ఉన్నారు.
అవును
వందే మాతరం శ్రీనివాస్ ఎంత గొప్ప గాయకుడబ్బా. తెలంగాణ గట్టు మీద చందమామయ్యో బొలా చంద, ఎప్పుడో పాడిండు, ఉద్యమం రానప్పుడే పాడిండు.
అవును అవును
ఎంత గొప్ప గాయకుడు ఆయన. ఆయన ఆయనతో పాడిస్తే ఎంత బాగుండేది. ఎందుకు ఉద్దేశంగా అంటే వందే మాతరం గారు ఆ రాష్ట్రగీతం పాడితే చాలా అద్భుతంగా ఉండేది.
అవును.
మరి ఎందుకు కావాలని అంటే దీని వెనక జరుగుతుంది అని నేను చెప్తాను. టోటల్ చెప్పేది ఏంటంటే దీని వెనక ఒకటి జరుగుతుంది, అది ఏంటి అనేది తెలుసుకోవాలా.
ఓకే. సో ఫైనల్గా రవీంద్ర భారతిలో spbalu గారి విగ్రహం పెట్టే పెట్టడం అనేది కరెక్టా కాదా? మీరు ఏమంటారు ఫైనల్గా?
పెట్టాల్సిన అవసరం లేదు, ఆయన అవమానించినట్టే.
ఓకే.
పెడితే ఢిల్లీలో పెడదాం, నేను కూడా వస్తా, తెలంగాణ సమాజం తెలంగాణ కళాకారులు అందరం వద్దాంపా, ఢిల్లీలో పెట్టిద్దాం. ఎందుకంటే ఆయనకు ఆ గౌ కీర్తినిచ్చిన వాళ్ళం అవుతాం. ఇక్కడ పెట్టి కాంట్రవర్సీ చేసి ఆయన అవమానించినట్టే నా నా దృష్టిలో అయితే.
అంటే మీరు ఎవరు అనుకుంటున్నారు వెనకాల ఇదంతా ఏదో జరుగుతుంది అంటున్నారు అనుకుంటున్నారు కదా అది?
అంటే నేను నేను జర్నలిస్ట్, మీరే గుర్తించాలి, మా దీని వెనక ఎవరుండ్రు అనేది మీరు.
ఓకే. అంటే మీరు ఒక మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి, అసోసియేషన్ ప్రెసిడెంట్ కాబట్టి మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ కానీ ఏదన్నా?
నాకు అలాంటి ఇన్ఫర్మేషన్ ఏం లేదు, కానీ దీని వెనకైతే ఏదో జరుగుతుంది, అది మాత్రం తెలంగాణ సమాజం గుర్తించాలా, తెలంగాణ కళాకారులు కూడా గమనించాలా. ఖచ్చితంగా జరుగుతున్నట్టే లెక్క.
ఓకే. సో ఈ సందర్భంగా మీరు ఒక తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ప్రభుత్వాలకు మీరు ఏం విన్నవించుకుంటారో చెప్పండి ఒకసారి. అంటే మ్యూజిక్ డైరెక్టర్లు కావచ్చు, గాయకుల విషయంలో కావచ్చు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి?
ఏ ఏం లేదు, నేను నేను ఒక సలహా ఇచ్చేది ఏంటంటే తెలంగాణ సినిమాను బతికించండి. తెలంగాణ కళాకారుల్ని ఓ ఏదో ఐదుగురు పది మందిని గుర్తించి మేము అందరిని గుర్తిస్తున్నాము, మేము అందరూ చేస్తున్నాం కాదు. చాలామంది గొప్ప కళాకారులు తెలంగాణ ఉద్యమంలో అసూలు బాసినటువంటి అన్యాయమైనటువంటి కళాకారులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గుర్తించాలి, వాళ్ళందరినీ కూడా మీరు గొప్ప స్థానం ఇవ్వాలి. ఏదో నలుగురికి ఇచ్చి మేము అందరికి ఇచ్చేసామని చెప్పడం కూడా కరెక్ట్ కాదు.
ఓకే.
తెలంగాణకు సంబంధించిన ఇలాంటి తెలంగాణ రాష్ట్ర గీతం కావచ్చు, తెలంగాణ ఇది కావచ్చు, తెలంగాణ కళాకారులకే మీరు పెద్దపీట వేయాలని నేను కోరుకుంటున్నాను.
ఒకవేళ రాని పక్షంలో ఇంకా కొన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా అట్లా రాని పక్షంలో తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ తరపున, గాయకుల తరపున మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు ఒకవేళ?
తెలంగాణ సమాజం చెప్పుద్దబ్బా.
ఓకే.
ఇప్పుడు తెలంగాణ సమాజం కళ్ళు మూసుకొని లేదు కదా, అన్నీ అబ్జర్వ్ చేస్తారు. ఇవాళ ఇంకోటి చెప్తున్నా, ఒకప్పుడు ఉన్న ఓటర్స్ వేరు, ఇప్పుడు అందరు చదువుకున్నారు, అందరికీ జ్ఞానవంతులు, అందరు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ప్రతిదీ.
అవును.
టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా కేసీఆర్ గారు తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ని పక్కన కూర్చోబెట్టారు.
అవును.
కేసీఆర్ గారి పరిస్థితి ఏంది?
అవును.
నేను అనేది ఏంటంటే ఎవరు ఎవరిని ఉంచాలి ఎవరిని దించాలి అనేది ప్రజలు నిర్ణయిస్తారు, మనం ఎవరు చెప్పడానికి.
ఓకే.
కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే తెలంగాణ కళాకారులకి, తెలంగాణ సినిమాకి పెద్దపీట వేసి తెలంగాణ సినిమాని బతికించాలని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా తెలంగాణలో ఈ రోజుకి ఒక అస్తిత్వం లేదు సినిమాకి.
ఓకే.
పదేళ్ల క్రితం కేసీఆర్ గారు అదే చేసిండు, నేను చెప్తున్నా, కేసీఆర్ గారు కూడా అదే చేసిండు, మీరు ఆ తప్పు చేయొద్దు అని చెప్తున్నా.
Thank you sir, ధన్యవాదాలు.
Thank you.